Hello hi, welcome to my channel. ఎవరైతే మా వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈరోజు వచ్చేసి మురుకులు చేస్తున్నాము. ముందుగానే మురుకుల పిండిని జల్లెడ పట్టించుకోవాలి. అందులో పిండి పట్టించేటప్పుడు బియ్యం, జీలకర్ర, మినపగుండ్లు వేసి పట్టించింది. కొంతమంది శనగపప్పు కూడా వేసి పట్టిస్తారు అనమాట. కలిపేటప్పుడు కొంచెం వాము, కొంచెం కారం, టేస్ట్కి సరిపడా మీరు ఎంత తింటే అంత వేసుకోవాలన్నమాట. కారం ఎక్కువైతే కొంచెం కారం కారం ఉంటాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ తోటి అట్లా కలిపి కొంచెం మనం చెత్తలాగా రాకుండా ఉండడం కోసం, నీట్గా రావడం కోసం వాటర్ తోటి కలిపి వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. సాల్ట్, ఉప్పు మనం వచ్చేసి వాటర్లోనే సాల్ట్ వేసుకుంటే వాటర్ మొత్తం కరిగి ఆయా కరిగిన వాటర్ తోటే మనం పిండిని మొత్తం కలుపుకోవాలి. మంచిగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకు ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కాకుండా క్వాంటిటీ కొంచెం మెత్తగా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇదే క్వాంటిటీలో వచ్చేలాగా కలుపుకోవాలి, జారుగా వచ్చేలాగా. మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి తడిపి పెట్టుకున్న పిండి కొంచెం స్మూత్గా మ్యాగ్నేట్ అయిపోతుంది. అంతలోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసేసుకొని సరిపడా ఆయిల్ పోసుకొని మేము 2 ప్యాకెట్స్ ఆయిల్ తీసుకున్నాము. ప్యాన్లో ఆయిల్ పోసిన తర్వాతకి మా సైడ్ ఒక చిన్న కాయిన్ వేశారు. అది ఎందుకంటే దిష్టి తగలకుండా మురుకులు మంచి రావడం కోసం. మనం మా సైడ్ గిద్దలు అంటారు. ఆ గిద్దలకి మనం చేసేటప్పుడు మంచిగా రావడం కోసం గిద్దలకు కూడా ఆయిల్ పెట్టుకొని చేస్తారనమాట. ఎవరైతే మా వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఉంటారో లైక్ చేయండి, షేర్ చేయండి. మా మమ్మీ చేతితోటి వేస్తుంది, కొంచెం ఎక్స్పీరియన్స్ కదా, చేతితోటి చేస్తుంది. కొంచెం న్యూ బిగినర్స్ ఉంటారు కదా, చేయరాని వాళ్ళు, వాళ్ళు ప్లేట్స్ పైన చిన్న చిన్న పేపర్స్ పైన మనం చేసుకొని డైరెక్ట్ ఆయిల్లో వేసుకొని తీసుకోవచ్చు. డైరెక్ట్ వేయరాని వాళ్ళైతే. మా మమ్మీ చేస్తుంది, నేను తీస్తున్నాను అనమాట. అన్నీ ఇదే విధంగా మనం ఒక దాని తర్వాత ఒకటి వేసుకొని తీసుకోవాలి. కొంచెం రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా నీట్గా కాల్చుకొని పక్క తీసుకోవాలి. అంతే, అన్నీ అంతే. ఇంకా మా వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thanks for watching. Please do subscribe and share with families and friends. Thanks for watching. Please like, share, comment.